అందరికీ నమస్కారం. ప్రజెంట్ అంజీరా వీడియో వచ్చే ముందు చిన్న విషయం అండి. రీసెంట్గా అదే పల్నాడు డిస్టిక్లో వినుకొండ గ్రామంలో కూడా నేను ఒక దానిమ్మ గురించి ఒక వీడియో తీయడం జరిగింది, ప్రోమోగ్రానైట్ గురించి. అక్కడ ఒక చాలామంది కామెంట్స్ కూడా కొంచెం వేరేగా పెట్టారు, ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి. సో నేను చెప్పేది ఏంటంటే, అన్ని పంటలు నాకు తెలియని రూల్ ఏం లేదు, నాకు కొన్ని తెలిసి ఉంటుంది, మిగతా కొంతమంది తెలిసి ఉంటుంది. అన్నీ తెలిస్తే మనం ఇక్కడ ఉండలేము కాబట్టి చెప్తున్నాను. బట్ చెప్పడం కారణం ఏంటంటే, చాలామంది రైతులు వచ్చేసి అన్నయ్య బొప్పాయి ఒకటే కాదు, మిరప ఒకటే కాదు, వేరే పంటల గురించి తీయండి వీడియోస్, మాకు ఎంతో కొంత మీ యొక్క ఇన్ఫర్మేషన్ మాకు పనికొస్తుంది, సో మేము మీ నుంచి చాలా వరకు మాకు నాలెడ్జ్ వస్తుంది అని చెప్పి చెప్పారు వాళ్ళు. సో అదేవిధంగా నేను మనకి ఎక్కడైతే ప్లేస్లో కనిపిస్తుందో వేరే అతర పంటలు, ఇంట్రెస్ట్ ఉన్న పంటలు, లాంగ్ టైం పంటలు కనిపిస్తే అది ఖచ్చితంగా నేను సొంత ఛార్జ్తోనే వెళ్ళి ఛార్జెస్తో పెట్టైనా సరే, లేదంటే వాళ్ళు పిలిచినా కూడా నేను అక్కడ వెళ్ళి తీయడం జరుగుతుంది. ఎందుకంటే నా కోసం కాదండి, మీకోసం అది. ఎందుకంటే నేను తీసే ప్రతి ఒక్క వీడియో అయినా సరే అక్కడ నేను మాట్లాడకపోయినా కూడా ఒక రైతుకు ఉపయోగపడుతుంది అది. ఈ రోజు కాకపోయినా రేపటి రోజుకి వాళ్ళకు ఒక మంచి వీడియో ఉంటుంది. ఎందుకంటే ఒక రైతు దగ్గర మనం వెళ్ళాము అంటే అక్కడ ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మనకు దొరికిద్ది. సో అక్కడ వాళ్ళు చేసే విధానము, పండించే విధానము, తీసుకునే సీడ్స్ ఎక్కడ తీసుకున్నారు, ఎంత కాస్ట్ అయింది, ఎంత ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి, లైఫ్ టైం పంటనా షార్ట్ టైం పంటనా, వాటి గురించి చెప్తారు కాబట్టి మీకు ఉపయోగపడుతుంది. అంతేగాని అక్కడ వెళ్ళా కూడా అన్ని పంటల గురించి నేనేం మాట్లాడాలంటే, నేను మనిషినే అండి, నేను దేవుని కాదు, దయ్యాన్ని కాదు, నేను మనిషినే. అన్ని పంటల గురించి మనకి రావాలని రూల్ ఏం లేదు. కానీ నాకు తెలిసిన మా ఏరియాలో ఇలాంటి పంటలు వేస్తారు. ఏది ఎక్కువ వేస్తే మా ఏరియాలో మిరప, బొప్పాయ, వరి, కాటను ఇలాంటివి వేస్తారు. సో ఇవి పంట మనకి తెలిసిద్ది. బంతి కూడా వేస్తారు. సో మునగ కూడా ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు కూరగాయ పంట అని చెప్పేసి మునగ పంటలు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది మా కాడ. అలాగని చెప్పేసి మీ ఏరియాలో వేరే పంటలు వేస్తారు, మా ఏరియా వేరే పంటలు వేస్తారు. మీ ఏరియా కూడా నాకైతే రూల్ ఏం లేదు కదా. కాకపోతే మనకి ఏంటంటే తెలియకపోయినా కూడా వాటి గురించి తెలుసుకొని మరి కూడా మనకి ఒక మందుల నుంచి రూపమైనా లేకుంటే వేరే వేరే రూపంలో చెప్పడం జరుగుతుంది. రైతుకి ఏదైనా సమస్య వస్తే మీకు కామెంట్ చేయండి, వాళ్ళ గురించి మనం చెప్తాము. నాకు తెలియకపోయినా కూడా వేరే పంటల గురించి మీకు చెప్పడం జరుగుతుంది. సో అది నాకు అది చేసుకోవాలి. కానీ కామెంట్లో మీరు ఏం చెప్పట్లేదు, మీరేం మాట్లాడలేదు, ఏంది అని చిన్నపిల్లల లెక్క చిన్నపిల్లల చేష్టలు ఇవన్నీ. ఏదో ఒకసారి మనకి పెట్టిండు కామెంట్ అయితే పెద్ద పెద్ద లిస్టే రాసిండు. అవన్నీ అవన్నీ దేనికండి లిస్టులు, దేనికి? దానిమ్మ దానిమ్మ గురించి నేను వీడియో తీస్తే పెద్ద లిస్టే రాసిండు, దేనికి అవన్నీ? మన దానిమ్మ గురించి ఇక్కడ ఎవరు ఏరు దానిమ్మ గురించి ఎంతమంది ఇంతమంది అడిగారు. దానిమ్మ గురించి ఒక వెయ్యి మంది నాకు అడిగారు, సార్ దానిమ్మ గురించి ఎక్కడ కనిపిస్తే మీకు వీడియో తీయని చెప్పి అడిగారు వాళ్ళు. సో ఆ వీడియో మీకు చెప్పడం కూడా నాకు తప్పేనది, చెప్ప తప్పంటే చెప్పు, చెప్పకుండా ఇక ఉంటాను ఇక. అలాగే ఇప్పుడు అంజీరా కూడా వీడియో ఇప్పుడు ఉంది, అంజీరా వీడియో ఇది ఇది కూడా ఉంది. లైఫ్ టైం షార్ట్ టైం ఎలా అంటే అలా మనం సాగు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఒక రైతు పనికొస్తుంది. చాలామంది వెనకబడి ఉన్నారు రైతులు వచ్చేసి చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళకి తెలిసిందంటే మిరప ఒకటి, బొప్పాయి ఇలాంటి కొన్ని కొన్ని పంటలు తెలుసు, లైఫ్ టైం పంటలు తెలియదు. ఎందుకంటే తెలిసినా కూడా చెప్పట్లేదు రైతులు కొంతమంది. సో మన యూట్యూబ్ ద్వారా నుంచి వాళ్ళు చా అందరికీ తెలియాలని చెప్పేసి నా కోరిక. సో నా ద్వారా పది మందికి ఉపయోగపడిందని చెప్పి నాకు అంచనా కదా. చాలామంది ఉపయోగపడితే చాలామంది బెటర్ కదా. ఎందుకంటే రైతులు ప్రతి సాగు అన్ని సాగు చేస్తేనే ప్రతి రైతుకి వచ్చే లాభం ఉంటుంది, ఆదాయం ఉంటుంది. అంతేగాని కొన్ని కొన్ని చేసుకోకుండా అన్ని పంటలు సాగు చేయాలి. అది లాభం ఎంత ఉంది, నష్టం ఎంత ఉంది. డ్రాగన్స్ ఇప్పుడు ఈరోజు చాలా వరకు కొత్త ఫ్రూట్స్ వచ్చినాయి. సో అవన్నీ మనకు తెలియాలి ఇవన్నీ కూడా. సో మరి మన ఇప్పుడు డ్రా అంజీరా కూడా ఉంటుంది, మీరు చూసుకోండి వీడియో మనది వచ్చేసి కామెంట్స్ పెట్టండి. బట్ అలాని కాదు, ఒక వ్యక్తిని కించవచ్చలా కామెంట్స్ పెట్టకూడదు, అదే నేను కోరుకునేది.
తెలియకపోతే తెలిసినట్టు పెట్టండి, అంతేగాని చూసి రాయండి. ఉంటామండి.
టెన్ ఎకర్స్ వేస్తున్నాం. ఇప్పుడు ఇంకా కింద కూడా మనం కొత్త కొత్తగా పొలం కొన్నాం అనమాట. కిందవి ఇవి అటు సైడ్ కూడా ఇప్పుడు అంతా కూడా వేసేస్తున్నాం అంజీరు. అంటే అంజీరు ఇప్పుడు వేయాలనుకుంటే ఫస్ట్ మేము అనుకున్న నెక్స్ట్ ప్లాన్ ఏంటంటే ఇది పీకేసి దీనికి మ్యాట్ వేసి అన్నీ దీన్ని సరి చేసిన తర్వాత అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం.
గడ్డి.
అక్కడ ఈసారి ఏంటంటే ఈసారి మ్యాట్కి ఏం చేసామంటే మీరు అన్నట్టు హోల్ పెట్టించాను అనమాట. త్రీ ఇంచ్ హోల్ పెట్టించాను. త్రీ ఇంచ్ హోల్ పెట్టించి ఇప్పుడు ఆ మ్యాట్ డైరెక్ట్గా మొక్క నాటడం, మ్యాట్ వేసేయడం ఒకటేసారి అయిపోతుంది. మళ్ళీ దాని గురించి తిరగమన్నమాట. ఇంకా ఇది ఏంటంటే మేము చేసిన బిగినర్స్ మిస్టేక్ అంటారు చూసారా, ఇది బిగినర్స్ మిస్టేక్ అనుకోండి సార్. అట్లా అది ఇంకా నెక్స్ట్ ఇప్పుడు రెక్టిఫై చేసుకున్నాం.
అదేలే, కొంచెం మిస్టేక్ చేస్తూ దాన్ని మళ్ళీ అనుభవం నేర్చుకుంటున్నారు.
ఇప్పుడు సెవెంటీ ఎకర్స్లో ఇది ఎంత జరిగింది సార్. ఇప్పుడు ఇంకా నేను ఇంకా నూట ముప్పై ఎకరాలు చేయాలి.
అవును,
ఇప్పుడు ఏంటంటే ఫాస్ట్గా చేసుకోవడం, ఇంకా ఎఫిషియెంట్గా చేస్తాం పని తెలుసు కాబట్టి ఇప్పుడు అట్లాగా మొత్తం తెలుసుకున్నాం ఇప్పుడు బేసిక్గా.
తెలుసు కాబట్టి తెలుసు కాబట్టి ఎక్కడ ఏం చేయాలో తెలుసు, ఏం చేయాలో తెలుసు.
సో ఇది ఏంటంటే సార్ దీనికి ఉన్న కెపాసిటీ ఏంటంటే ఇది అక్టోబర్లో మనం ప్రూనింగ్కి వెళ్తాము. ఇక్కడ ఉంది చూసారా సార్, ప్రతి లీఫ్కి ఒక కాయ వచ్చేస్తుంది, ఒక లీఫ్కి ఒక కాయ.
లీఫ్ కాయ
దాని తర్వాత ఏం చేస్తామంటే ఈ కాయ ఈ చెట్టుకి వచ్చేసిన తర్వాత ఇక్కడ కట్ చేసేస్తాం, ఇది మొత్తం కట్ చేసేస్తాం. మళ్ళీ కింద నుంచి వస్తుంది అనమాట సార్, ఇలా మళ్ళీ కొత్త బ్రాంచ్ ఇట్లా ఇక్కడ నుంచి సైడ్ నుంచి వచ్చేస్తుంది.
బ్రాంచ్.
మళ్ళీ ఈ బ్రాంచ్కి ప్రతి లీఫ్కి ఒక కాయ.
ఇప్పుడు ఇది ఎప్పుడు మనకి ఎప్పుడు స్టార్ట్ అయింది?
అక్టోబర్ అక్టోబర్లో సార్
ఎన్ని నెలల్లో?
సెవెన్ మంత్స్ నుంచి వచ్చేస్తుంది మీకు.
సెవెన్ మంత్స్ వచ్చేస్తుంది first fruit.
సెవెన్ మంత్స్ నుంచి మీకు first fruit cutting,
అది రాగానే కట్ చేసేయాలి ఇక ఫస్ట్
అంటే ఫస్ట్ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత కట్ చేస్తాం, కట్ చేసేస్తాం.
హార్వెస్టింగ్ అయిన తర్వాత కట్ చేసేయాలి. అలా ఎప్పుడు దాకా కట్ చేసి ఉండాలి?
ఇంక ఎవ్రీ ఇయర్ ఎవ్రీ ఇయర్ పంట, ఎవ్రీ ఇయర్ అక్టోబర్కి వెళ్తాము.
ఎన్ని ఎన్ని ఇయర్ దాకా ఉంటుంది? ఓన్లీ వన్ అప్పుడే వేస్తాయా మనకి
యాక్చువల్గా మీరు దీనిలో రెండు పంటలు తీయచ్చండి, కానీ అక్టోబర్కి ఒకటే వెళ్తే ప్రూనింగ్కి మంచి దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది?
అక్టోబర్లో వెళ్తే మీరు ఏం చేస్తారంటే డయానా వెరైటీ తీసుకోండి సార్.
అవును,
డయానా వెరైటీ తీసుకుని కాయ వచ్చేసిన తర్వాత లైట్గా పండుతున్న టైంలో కాయ మొత్తం కోసేసి సోలార్ డ్రైయింగ్ వేసేసేయండి.
డ్రై.
సోలార్ సోలార్లో పెట్టేస్తే సోలార్ డ్రైయర్లో మొత్తం డ్రై అయిపోయి ఇలా ఇలా వస్తుంది అనమాట.
అవును, డ్రై అయిపోతాయి. అవును
తర్వాత మనం ఏం చేయాలంటే వాటిని ఇలా నొక్కాలన్నమాట.
అవును.
ఒకసారి నొక్కేసి దండలు కట్టేసుకుంటే టూ ఇయర్స్ పాటు పాడవు సార్ కాయ, అంతే. టూ ఇయర్స్ డ్రై ఫ్రూట్
ఇది మీరు చెప్పింది ఏంటంటే మన మాంసానికి
ఆ టైప్ దండ కట్టుకోవడమే సార్. ఆ మాంసం ఇప్పుడు జింక మాంసం ఉంటుంది సార్, ఆ టైప్ అనుకోండి సార్.
అంతే.
అంటే బేసిక్గా సేమ్ అదే టైప్లో మనం దీనికి కూడా డ్రై ఫ్రూట్ చేసేస్తాం.
అవును,
అంజీర్ dry fruit K G nine hundred rupees market, రైతు రేటు.
డ్రై డ్రై చేస్తేనే ఎక్కువ కాస్ట్,
డ్రై ఎక్కువ కాస్ట్. సో దీంట్లో మనకి పెరిషబిలిటీ ఉండదన్నమాట.
పచ్చిదానికి ఎక్కువ ఉండదు.
పచ్చిదానికి ఎంత సార్, నూట యాభై రూపాయలు వస్తుంది అంతే మీకు.
డ్రై ఈ రోజులో అన్ని డ్రై ఎక్కువ చేస్తున్నారు అన్ని మార్కెటింగ్.
డ్రైకే డ్రై ఫ్రూట్ మీకు లాంగ్ లైఫ్ సార్. మీరు ఒక్క ఎకరం నుంచి కరెక్ట్గా పండించగలిగితే మూడు నుంచి నాలుగు క్వింటాలు ఈజీగా తీయచ్చు సార్.
నాకుంటాను మార్కెటింగ్ మరి ఎలా?
మూడు నాలుగు క్వింటాలు అంటే ఇది సార్ అసలు మీరు దాని గురించి భయపడాల్సిన పనే లేదు. ఏది డ్రై ఫ్రూట్ గురించి, డ్రై ఫ్రూట్కి మార్కెటింగ్తో పనే లేదు. మీరు డ్రై ఫ్రూట్ కొంటే డ్రై ఫ్రూట్ లేబర్స్ హౌజెస్ ఉంటాయి అనమాట. జస్ట్ హౌజెస్ ఫోన్ చేస్తే ఆడే వచ్చి తీసుకుపోతాడు.
అవును.
రైతు రేట్ నైన్ హండ్రెడ్ రూపీస్. అంటే ఒక్కోసారి అటు ఇటుగా ఒక ఇరవై ముప్పై రూపాయలు అటు ఇటు ఉంటుంది. బయట retail rate twelve hundred rupees K G అంజీరు.
మా
ఒకవేళ మీరు రిటైల్ చేసుకునే మార్గం మీకు ఉంది అంటే కనుక మీకు మీకు లెవెన్ హండ్రెడ్లో అమ్ముకున్నా కూడా మంచి రేటు బేసిక్గా.
అవును.
దీంట్లో పెట్టుబడి ఉంటుంది సార్. అంజీరు అంజీరు పొమోగ్రనేట్ లాగా రిస్క్ క్రాప్ ఏం కాదు, అయిపోయింది ఇంకా మీకు ఏం లేదు.
వేసామంటే అయిపోయినట్టు.
దాని తర్వాత మనం కొంచెం బలాలు ఇవన్నీ రెగ్యులర్గా ఇచ్చుకోవాలి. అంటే నేను బలం ఇవ్వట్లేదు ఇంకా.
Eight months eight months crop eight months crops వచ్చిన తర్వాత కట్ చేసేయాలి మొత్తం, అసలు కట్ చేసేయాలి.
eight months నుంచి start crop మొత్తం ప్రూనింగ్ అయిపోతుంది. దీనికి మళ్ళీ ఎక్స్పర్ట్స్ ఉంటారు, ప్రూనింగ్ ఎక్స్పర్ట్స్ ఉంటారు.
ఈ ఎయిట్ మంత్స్కి ఎంతవరకు మొక్క పెరిగిద్ది?
ఈ హైట్ వచ్చేస్తుంది సార్ మీకు, ఈ హైట్ మీ మన మనిషి హైట్ వచ్చేస్తుంది.
ఈ హైట్కి
ఇగో ఇలా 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 అల్లుకుంటే చెట్టు మొత్తం అల్లుకుని మొత్తం మీకు దీని ప్రూనింగ్ ఎక్స్పర్ట్స్ ఉంటారు మీకు మీకు అనంతపురంలో వీటిలో ఉంటారు.
ఇలా వండుకుంటుంది, మనం కట్ చేయాలి. అవును.
మొత్తం మొక్క అల్లుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే మీకు రెండు ఆప్షన్లు ఇస్తారు. మీకు దీన్ని మళ్ళీ గ్రాఫ్టింగ్ చేసుకుంటారా లేకపోతే మొక్క కట్ చేసి పక్క పడేయమంటారా అంటారు. కొంతమంది ఏం చేస్తారంటే మీ దగ్గరికి వచ్చి చేలో మీకు ఒక ఫైవ్ రూపీస్ ఎంతో ఇచ్చేసి ఆ మొక్కలు మీరు బాగున్నాయి అనుకోండి సార్, వాళ్ళే కట్ చేసేసుకుని గ్రాఫ్టింగ్ చేసేసుకుని వేరే వాళ్ళకి అమ్ముకుంటారు
గ్రాఫ్టింగ్ చేసుకో అంటే మన తోటలో వచ్చి వాళ్ళు గ్రాఫ్టింగ్ చేసి అమ్ముకుంటారు. సో దానివల్ల మనకి వాళ్ళు కూడా మనకి లాభం, వాళ్ళకి లాభం.
అమ్ముకుంటారు వాళ్ళు కూడా, వాళ్ళకి లాభం బేసిక్గా. లేదు మీ ఓన్గా మీరు మార్కెటింగ్ చేసుకోవాలనుకుంటారు సార్, మీరు బయట నుంచి తెచ్చుకోవచ్చు. వాళ్ళు ఫైవ్ రూపీస్ సిక్స్ రూపీస్ తీసుకుంటారు, మీరే కటింగ్ చేసుకుని మీరే గ్రాఫ్టింగ్ చేసి మీరు కూడా మార్కెటింగ్ చేసుకోవచ్చు మొక్కల్ని బేసిక్గా అట్లాగా. సో ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్లో వెళ్ళిపోతుంది మీకు మొక్క.
మనకి అది కూడా మనకి హ్యాపీ కదా.
అది కూడా బెనిఫిట్. ఇప్పుడు మేము ఏం చేస్తున్నాం అంటే మేము ఎందుకు ఫస్ట్ లిమిటెడ్గా వెళ్ళాము అంటే ఇప్పుడు ఫస్ట్ సిక్స్ సెవెన్ ఎకర్స్కి వెళ్ళాము సార్ అంతే. ఇప్పుడు రేపు పొద్దున్న మొక్క ఫస్ట్ పంటకి వెళ్ళగానే మళ్ళీ కటింగ్ వస్తుంది, అప్పుడు ఇంకో పది ఎకరాలు వేసేస్తాం
అవును, గ్రాఫ్టింగ్కే మనకి మనకి వస్తుంది.
పనికి వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే నేను గ్రాఫ్టింగ్ ఎందుకంటే నేను జాగ్రత్తగా పెంచుకుంటా, నా కళ్ళ ముందు ఉన్న మొక్క నాకు తెలుసు, బయట వాడు ఎవడదో నేను ఏం తెచ్చుకుంటా.
సో మన గ్రాఫ్టింగే. అవును అవును, తెలియదు.
అందువల్ల ఇప్పుడు నేను ఫోర్ ఫైవ్ సిక్స్ ఎకర్స్ ఇప్పుడు నార్మల్గా బయట కొని మిగతాదంతా నేను పెంచుకుని నేను వేస్తున్నాను సార్ అట్లా గ్రాఫ్టింగ్.
అవును, గ్రాఫ్టింగ్ గ్రాఫ్టింగ్ ఎక్కువ చేయొచ్చు మొక్కలకి, ఒక మొక్కకి.
ఏ సార్ ఒక్క మొక్క మీకు ఆల్మోస్ట్ రెండు మూడు పిలకలు తీస్తారు సార్. ఇప్పుడు ఈ ఒక్క మొక్కలోంచి మూడు మొక్కలు తీస్తారు ఈజీగా,
అవును, అప్పుడు మీకు సరిపోయింది, మీకు ఓవర్.
ఫుల్గా సరిపోతుంది, ఇంకా ఎక్కువ కూడా అయిపోతుంది. అందుకే మా నర్సరీ అని చెప్పి చూసారా, మా నర్సరీలో ఇవన్నీ డెవలప్ చేసుకుంటాం, ఈ గ్రాఫ్టింగ్ టెక్నిక్స్ అన్నీ పెట్టేసుకుని మేమే చేస్తాం, మేము మార్కెట్ చేసేస్తాం అనమాట, పంపించేస్తాం తక్కువ రేట్లో, ఇంకా తక్కువ రేట్లో ఇస్తాం, పనికి వస్తుంది నాకు, వేస్ట్ చేయడం ఎందుకు బేసిక్గా అలాగా.
అప్పుడు మీకు ఏమైనా కావాలన్నా కూడా మీరు పంపించేది. అది ఈజీ, టూ టూ టైమ్స్ మనకు వస్తుంది మనకి మనకి
అందువల్ల ఈ మన నర్సరీ కూడా పెట్టుకున్న రీజన్ అదే అనమాట సార్.
అవును, నర్సరీ మీకు ఉండాల్సింది వాస్తవానికి.
నర్సరీ కంపల్సరీగా,
ఎన్ని రెండు వందల యాభై ఎకరాలకి నర్సరీ లేకపోతే ఈ రోజు ఐదు పది ఎకరాలకి నర్సరీ మీరు పెట్టుకుంటారు.
కంపల్సరీ లేకపోతే అసలు కుదరదు సార్. నర్సరీ పెట్టుకుంటున్నారు, అవును, అది ఫుల్లీ ఆటోమేటిక్ నర్సరీ సార్. మొత్తం అన్ని మీకు స్ప్రింక్లర్లు డిప్నర్లు అన్నీ ఏ టు జెడ్ ఉంటాయి, మొత్తం ఏ టు జెడ్ ఉంటాయి.
ఎటు చూడు
వన్ అండ్ హాఫ్ ఎకర్ అనమాట నర్సరీ కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది నర్సరీ కూడా అన్ని సెటప్లో దాంట్లో.
బా బా
సో అప్పుడు రేపు పొద్దున్న దీన్ని కూడా డెవలప్ చేసుకుంటాం. వాటి మొక్కలు ఉన్నాయి చూసారా, దాని మొక్కలు దాన్ని కూడా గ్రాఫ్టింగ్ చేస్తాము, కానీ దాన్ని కూడా గ్రాఫ్టింగ్ చేస్తాము, కానీ క్లియర్గా చెప్తాం కమర్షియల్ పర్పస్లోకి వెళ్తే మాత్రం వేయొద్దని చెప్తాం.
దానిమ్మ
అంటే ఇప్పుడు మీరు వ్యవసాయంలోకి వెళ్ళి ఒక రెండు మూడు ఎకరాలు వేయాలనుకున్నారు అనుకోండి, గ్రాఫ్టింగ్ మొక్క నేను కూడా ఇవ్వను. డొమెస్టిక్ పర్పస్ అంటే ఇళ్ళ దగ్గర ఒక నాలుగు మొక్కలు వేసుకోవడానికి, లేకపోతే పొలాల దగ్గర ఆ పొలాల దగ్గర ఒక పది మొక్కలు వేసుకోవడానికో, ఆ ఓపెన్ ప్లేస్లో నేను పెరట్లు వేసుకోవడానికి, లేకపోతే నా పొలంలో ఒక ఐదు మొక్కలు వేసుకోవడానికో అలాంటి వాళ్ళకి అమ్ముతా తప్ప నేను చెప్పేస్తాను స్ట్రైట్ స్ట్రైట్గా చెప్తాను సార్, నేను ఇచ్చింది మీకు కరెక్ట్ మొక్కే ఉండుండొచ్చేమో కానీ బట్ అది రైట్ పద్ధతి కాదు, మీరు వేసుకోవాలనుకుంటే ఇలా వెళ్ళండి అంతే.
వాటికైతే మీకు తెలుసు కాబట్టి జస్ట్ ఓపెన్ ప్లేస్లో మనకి పెరట్లో వేసుకోనికి దాని మీద బతుకుతా అంటే కుదరదు. ఎందుకంటే మళ్ళీ కాదు.
బేసిక్గా
ఎందుకంటే అది మన ఇంటి వరకే ఒకటి రెండు మొక్కలకే పనికి వస్తాయి.
పనికి వస్తుంది. అంటే మేము జస్ట్ అది ఏం చేస్తామంటే సార్, మేము ఆన్లైన్లో పెట్టినప్పుడు ఇప్పుడు రేపు పొద్దుట రేపు మా కస్టమర్స్ ఉన్నారనుకోండి సార్, ఉదాహరణకి ఇప్పుడు మనం బ్రాండింగ్ చేసుకున్నాము, రేపు బ్రాండింగ్ చేసుకున్న తర్వాత నా సరుకు కొంటారు, ఆ కస్టమర్కి మేము ఈ కామర్స్ చేస్తాం కదా, అంటే పంపించినప్పుడు ఈ మొక్కను కూడా వాళ్ళు గిఫ్ట్ కింద పంపించడం, గ్రాఫ్టింగ్ మొక్క మీరు ఇంట్లో వేసుకోండి ఇట్లా చెప్పడానికి ఒక టోకెన్ ఆఫ్ thanks కింద అట్లా అలా ప్లాన్ చేసుకుంటున్నాం అనమాట సార్ బేసిక్గా.
అవును అవును నిజం. అవును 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 అవును. Super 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 super
అలా ఇప్పుడు ఏంటంటే అది పంపించినప్పుడు మీరు కూడా, మేము కూడా ఒక రైతుమే కాబట్టి మీరు కూడా ఒక చెట్టుని పెంచుకోండి అని చెప్పడం ఒక మార్కెటింగ్ టెక్నిక్ అనమాట సార్ సింపుల్గా అట్లాగా.
super. అది అది
సో మాకు అది లాసు రాదు, పక్కనోడికి గుడ్ విల్లు పెరుగుతుంది బేసిక్గా అట్లా అనమాట సార్.
మంచిది కదా అది, లాస్ట్ ఉండదు ఫస్ట్ మనకి.
అట్లా లాస్ ఉండదు. ఆ మొక్కని జాగ్రత్తగా ప్యాక్ చేసేసి నీట్గా సెట్ చేసేసుకుంటే పాడవకుండా వెళ్ళిపోద్ది, వాళ్ళకి డెలివరీ వెళ్ళిపోతుంది, అయిపోయింది.
అవును అవును. పెద్ద పని ఒక చిన్న పని.
అంతే, చిన్న పని అంతే అంతే అట్లా బేసిక్గా అది అది సార్.
దానికి మీకు కూడా ఒక మంచి పేరు ఉంటుంది.
అట్లా
ఒక చెట్టు వాళ్ళు మేము ఇచ్చే చెట్టు కంటే వాళ్ళు పెంచే ఇంకా ఎక్కువ ఉంటుంది
ఇంకా ఎక్కువ హ్యాపీగా ఉంటుంది సార్, అప్పుడు వాళ్ళు ఇచ్చారు ఈ కంపెనీ, వాళ్ళు గుర్తుంటుంది అనమాట అట్లాగా.
అసలు.
ఇది అనుకోండి సార్, ఈ కమర్షియల్గా అమ్ముకోవచ్చు, ప్రాబ్లం లేదు.
సూపర్. అమ్ముకోవచ్చు.
ఇది మన అంజీర్ అమ్ముకోవచ్చు, కానీ not pomegranate.
ఇది ఓకే, ఇది ఓకే.
ఇది ఓకే, ఇది ప్రాబ్లం లేదు, కమర్షియల్ కూడా అమ్ముకోవచ్చు. కావాలంటే తీసుకుని వెళ్ళి నా మదర్ ప్లాంట్ చూసుకోవాలన్నమాట సార్. ఇప్పుడు ఇప్పుడు మీరు ఎప్పుడైనా సరే ఇప్పుడు ఇది కొంటున్నాను అనుకోండి సార్, వాళ్ళ మదర్ ప్లాంట్ని చెక్ చేసుకునే కొనాలన్నమాట. ఇది అంజీరు.
దగ్గరుండే చూసుకోవాలి.
నేను అంజీరు నేను అంజీరు అలాగే చేశాను.
మీలాగా అందరూ ఓపెన్గా చెప్పారు కదా మరి.
చెప్పరు సార్, తెలుసుకోవాలంతే మనం. ఇప్పుడు నేను నేను ఉన్న ఫ్యాక్ట్ ఏంటంటే ఈ అంజీరు నేను అనంతపురంలో ఒక రైతు దగ్గరికి వెళ్ళాను, ఆయన కూడా ఇలాగే గ్రాఫ్టింగ్ చేసుకుని ఆయన పొలంలోనే అమ్మేసుకుంటాడు అనమాట.
అవును
ఆయన కూడా ఆయన పొలంలోకి వెళ్తే నంబర్ వన్గా మెయింటైన్ చేశాడు పొలం, చాలా బాగుంది పొలం.
అవును అవును.
ఇంక నేను కళ్ళు మూసుకుని ఓకే అండి ఆర్డర్ ఆర్డర్ పెట్టేసుకున్నాను అంతే.
అక్కడ చూసి
అక్కడ చూసి ఇప్పుడు అదే నేను ఏదో తెలియకుండా కొనేసాను కూడా, ఆడు ఏ మొక్క ఇస్తున్నాడో ఎవడు తీస్తున్నాడో ఏం తెలియదు సార్, చెప్పలేము చెప్పలేము మనం
ఈ ఆన్లైన్ గీన్లైన్ అన్నీ చెప్పలేము మనం. రైతు ఏంటంటే నమ్మకంగా వేసేస్తారు, ఫుల్ ప్లానింగ్ చేస్తారు. కానీ అక్కడ చూస్తే
నీట్గా. అందుకని ఇక్కడ ఏంటి అంటే సార్, దీని మీద అవగాహన ఉన్న రైతు దగ్గర నుంచి మనం తీసుకోవాలన్నమాట.
మీరు ఏదైనా సరే ముందు ప్రాక్టికల్గా చూసి చేస్తున్నారు.
చేస్తున్నారు అంతే కం కంపల్సరీగా.
అది ఎంత దూరం
నేను ఓన్లీ ఏదైనా ప్రాక్టికల్గా చూడండి పప్పాయ ఒకటే సార్. అది అందుకే మీకు మీ హెల్పే కావాలి ఇంక ఇప్పుడు నుంచి నాకు ఫర్దర్గా. ఎందుకంటే పప్పాయ షార్ట్ టర్మ్ క్రాపే కదా సరే లాగిద్దాంలే ఏదో ఒకటి వేద్దాంలే అని చెప్పి వేసామన్నమాట సార్. యాక్చువల్గా పప్పాయ కూడా మేము ఈ రీజన్ ఏంటంటే నిజంగా చెప్పాలంటే ఫస్ట్ నుంచి పప్పాయ వేయాలని కూడా మైండ్ సెట్ లేదు మాకు. నా పొలం అటు పక్కన ఒక ఆయన ఉంటాడు, సోలార్ సుబ్బారావు అని, ఆయన మాకు సోలార్లు బిగుతూ ఉంటాడు.
అవును
ఆయన ఒక నాలుగు ఎకరాలు ఎప్పుడు వేస్తాడు అనమాట, రెడ్ లేడీ వేస్తాడు ఆయన. సార్ మీరు వెయ్యండి సార్, వెయ్యండి సార్, వెయ్యండి సార్, వెయ్యండి సార్, బొప్పాయి వేయండి సార్, వెయ్యండి సార్ అని ఫోర్స్ చేసి చేశాను కానీ సరే వేద్దాంలే అని చెప్పి వేసామన్నమాట. అంటే ఫస్ట్ మాకు దీని మీద మైండ్ సెట్ కూడా లేదు, వెయ్యాలి బొప్పాయి వేయాలి ఇట్లా ఇట్లా అని.
అవును లేదు.
లేదా దాని మీద ఇనఫ్ వర్క్ చేసేవాళ్ళు. అసలు ఈ ముందు మీ దగ్గరికి వచ్చేవాళ్ళని నేను నిజం చెప్పాలంటే.
అవును.
నేనే మీకు గైడ్ చేస్తాను సార్, మీకు హెల్ప్ చేస్తాను సార్, అదేనండి. మాటలు ఒకటి ఉంటే చేతలు ఒకటి ఉంటాయి కదా సార్. ఇంకా సర్లే అని చెప్పి సరే అనుకుంటున్నాం కదా, ఎలా ఖాళీగా ఉంది కదా క్రాప్, మిర్చి రేట్ లేదు, వేరే క్రాప్ లేదు, ఏమీ లేవు కదా, ఇది వేసామన్నమాట సార్ బేసిక్గా. అది జరిగిన స్టోరీ అనమాట. కానీ మిగతా మొక్కలు ఏదైనా సరే మేము కంప్లీట్గా అనలైజ్ చేసుకుంటాం సార్ ఫస్ట్.
కంపల్సరీ ఆ డెప్త్ మొత్తం తెలుసుకొని మరీ చేస్తాం.
కంపల్సరీ అనలైజ్ చేస్తాం, తెలుసుకుంటాను. తెలుసుకున్న తర్వాతే అట్లా. ఇప్పుడు మాకు అంజీరు కూడా ఏంటి అంటే అసలు నేను మార్కెటింగ్ గురించి భయం లేదు సార్ నాకు.
రీఛార్జ్ కూడా
నేను ఇప్పుడు ఏదైతే అమ్మబోతున్నానో వాటిలోనే క్రాస్ సెల్లింగ్ ప్రోడక్ట్ కింద ఇది కూడా పెట్టేస్తాను, అంతే అయిపోయింది.
మొత్తం సూపర్ మార్కెట్ లెక్క అంతే అది ఒక అదొక ఐటమ్స్ లెక్క అయిపోతుంది.
మొత్తం మన దగ్గరే ఉంటుంది. డ్రై ఫ్రూట్ అయిపోతుంది. ఇప్పుడు డ్రై ఫ్రూట్ ఇది పెంచుతాను, రేపు ఇంకో డ్రై ఫ్రూట్ లేకపోతే ఇంకొక డ్రై ఫ్రూట్ ఇంకొకటి యాడ్ చేసుకుంటూ పోతాను, మారుతుంది యాక్చువల్గా.
ఇంకా చాలా మారిద్ది ఇంకా.
అట్లా ప్లాన్ చేస్తున్నాం అనమాట సార్. అంజీరు ఇంకా ఇప్పుడు డ్రై డ్రాగన్ ఫ్రూట్ కూడా వద్దామని చూస్తున్నాం అనమాట కొంచెం.
అవును, ఇప్పుడు అది చెప్దాం నేను కూడా అది
అదే డ్రాగన్ ఫ్రూట్ కూడా ఇంకా ఇప్పుడు అటు సైడ్ అంతా ఉన్నాయి సార్ ల్యాండ్లో. అసలు ఇప్పుడు ఆ పైకి ఎక్కితే మీకు కనిపిస్తుంది, మీకు చూపిస్తాను.
డ్రాగన్ ఫ్రూట్ వేసింది
డ్రాగన్ ఫ్రూట్ కూడా వేసేస్తాను ఇప్పుడు. అంటే ఫస్ట్ నా ప్రాబ్లం ఏం లేదు సార్, ఇదిగోండి కలుపు వీటిని ముందు మ్యా ఇప్పుడు మీకు ఇది ఎక్కడ అసలు మీరు ఇవాళ వచ్చారు కానీ ఇది జస్ట్ వన్ వీక్ బ్యాక్, ఇది మీరు దున్నితే మీకు కనిపించేస్తుంది చూడండి సార్. వన్ వీక్ బ్యాక్ వన్ వీక్ తర్వాత ఇక్కడ చూస్తే ఈ హైట్ కలుపు ఉంటుంది మీకు, ఈ హైట్
ఇంకా ఫొటోస్లో ఇంకా వేరే పురాతన మట్టి కల్టివేషన్ కల్టివేషన్ ఎక్కువ లేదు, ఎక్కువ లేదు దున్నకపోవడం వల్ల.
ఆ పురాతన మట్టి వల్లే సార్. లేదు లేదు దానివల్లే దానివల్లే దున్నకపోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం సార్.
ఇప్పుడు మీరు దున్నారు,
ఎందుకంటే మీరు మీరు ఐడెంటిఫై చేస్తే చూడండి అన్ని ఐడెంటికల్గా ఉన్నాయి కలుపులు,
సో మీరు దున్నుతున్నారు కాబట్టి ప్రస్తుతం ప్రజెంట్ వ్యవసాయం కాబట్టి ఎక్కువ అవుతున్నాయి కలుపు ఎక్కువ అవుతుంది.
ఇంకా ఎక్కువ అవుతుంది కలుపుతుంది కరెక్ట్.
ఇంకో three two years దున్నుకుంటూ పోతూ ఉంటే అవి చనిపోతూ ఉంటుంది, అవి ప్లాంట్స్ చనిపోతూ ఉంటాయి కాబట్టి
two years తర్వాత తగ్గిపోతుంది, చాలా తగ్గిపోతుంది. ఎయిటీ పర్సెంట్ సీడు జర్మినేషన్ తర్వాత చనిపోవడం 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 అవుతూ ఉంటుంది అనమాట సార్.
చనిపోవడం అప్పుడు మనకి తగ్గిద్ది అది.
అట్లాగా తగ్గుతుంది కంపల్సరీగా
ఇప్పుడు మీరు కొత్త ప్లాంట్ కాబట్టి ఘోరంగా వస్తుంది అది, హండ్రెడ్ పర్సెంట్ అది.
ఫుల్గా.
మీరు ఎలాంటి కెమికల్ వాడినా
అంటే మేము నిజం చెప్పాలంటే టూ ఇయర్స్ నుంచి దున్నుతున్నాం సార్. టూ ఇయర్స్ నుంచి దున్నితే ఇంత ఉంది.
దున్నాలి ఇంకా
అసలు మేము స్టార్టింగ్లో చూస్తే అసలు మేము మొక్కే అసలు మొక్కలు కనిపించేవి కాదు సార్. ఇప్పుడు కాస్త better better Little bit.
better. ఇంకా మీరు టూ త్రీ ఇయర్స్ దాకా అదే ఉంటుంది.
కానీ ఇప్పుడు ఇది ఉంది చూసారా సార్, ఇది మేము ఇంకా దున్నలేదన్నమాట కరెక్ట్ చెప్పాలంటే. అది అది ఒక్కసారి దున్నుంటాం అంతే, ఆయన కాదు.
దానివల్ల అది కలిపి ఎక్కువ అవుతుంది ఫస్ట్.
అసలు మీరు అక్కడ చూడండి సార్, మీకు అది అది మేము కలుపు పెంచుకుంటున్నావా లేకపోతే వ్యవసాయం చేస్తున్నాను అది ఇంకా అంతే ఇంకా అంతే మీరు చెప్పిన అసలు మీ బొప్పాయి మొక్క అది బొప్పాయి తోట అంటే కూడా ఒక నమ్మడు సార్, అట్లా ఉంది పరిస్థితి.
కలిపే ఉంది, కలిపే ఉంది కదా కలుపులో ఏదో మనం బొప్పాయి మొక్క వేసినట్టు ఉంది అది.
అందువల్ల దీన్నైనా కాపాడుకోవాలి అని చెప్పి ఇంటెన్షన్తో దీనికి లాగి ఈ ఇది వేస్తున్నాం అనమాట సార్ యాక్చువల్గా మల్చింగ్. దీన్ని మనం ఏమైనా చేయగలము అంటే సార్ దీనికి ఒక ప్రయోగం చేద్దాం సార్.
దాని గురించి చెప్తాను.
ఇది
అంజీరా గురించి ఎన్ని ఎన్ని ఇయర్స్ పంట ఇది? అంజీరా లైఫ్ టైం, లైఫ్ టైం.
అంజీరాకి లైఫ్ టైం సార్ ఇది కూడా. మీకు అంజీరాలో మీకు టూ టైప్స్ ఉంటాయి సార్. ఇప్పుడు నేను వేసిన స్పేసింగ్ వచ్చి టెన్ బై ఫిఫ్టీన్, నేను నేను వేసిన స్పేస్ టెన్ బై ట్వెల్వ్, మొక్క మొక్కకి పది, సాలు సాలు పన్నెండు.
పన్నెండు.
ఇది ఏంటి అంటే షార్ట్ ప్లాంట్ హార్వెస్టింగ్ మెథడ్ అనమాట అండి. ఇదే మీరు మొక్క మెథడ్లోకి వెళ్ళొచ్చు. అంటే ఇప్పుడు అంజీరు మొక్క ఎలా పనిచేస్తుంది అంటే సార్, అంజీరు కూడా ఒక వృక్షంలా తయారవుతుంది కావాలంటే. అంటే మన మామిడి చెట్టు ఎలా ఉంటుంది అలా అయిపోతుంది మీకు.
అలా అయిపోతుంది.
ఆ మోడల్లో కూడా మనం పెంచుకోవచ్చు. అలా పెంచుకోవాలంటే ట్వంటీ బై ట్వంటీ స్పేసింగ్ అనమాట.
ఎక్కువ పెడితే
ఎక్కువ పెట్టి ఇవ్వాలి, ట్వంటీ బై ట్వంటీ స్పేసింగ్ ఇవ్వాలి.
అంటే ఒక చెట్టు ఇది ఇది ఇవ్వకూడదు, ఇది ఇది ఇవ్వకూడదు, సరిపోతుంది.
ఇంకివ్వకూడదు అంతే అంతే అంతే. అంటే ఈ సాలు లేదు, ఇంకా ఈ సాలు ఉండదు, ఆ మధ్యలో చెట్టు ఉండదు, అక్కడికి వెళ్తుంది చెట్టు.
అవును సరిపోయింది అప్పుడు.
ట్వంటీ బై ట్వంటీ ఇవ్వాలి. ట్వంటీ బై ట్వంటీ ఏంటంటే చెట్టు మోడల్.
ఇక లైఫ్ టైం ఇక మన కొడుకులు కొడుకులు ఎట్లా అది
ఇక మొ పెద్ద మొక్కలు అయిపోతాయి. మీకు హార్వెస్టింగ్ అప్పుడు చెట్లు ఎక్కి ఆ కొయ్యాలన్నమాట, అది చాలా టఫ్ టాస్క్.
అది
అందువల్ల మనం ఏంటి అంటే ఆ మెథడ్లోకి వెళ్ళాలి అంటే అంతే.
ఈ రోజుల్లో వస్తాయి
ఇప్పుడు ఈ ఈ మెథడ్ ఉందనుకోండి సార్, మీకు వన్ ఇయర్లో ఈ సైజ్ వస్తుంది, మన హైట్ వచ్చేస్తుంది. అంటే మీరు హార్వెస్టింగ్ కూడా ఇలా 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 కోసేసేయచ్చు అంతే, మన హైటే ఉంటుంది వన్ ఇయర్కి.
ఇలా ఈజీగా ఇలా ఇలా
ఆ వన్ ఇయర్కి అయిపోగానే మొత్తం క్లీన్ చేసేస్తారు, మొత్తం షేవ్ చేసేస్తారు. కింద మీకు కాండం కనిపిస్తూ ఉంటుంది, ఆ కొత్త నుంచి మళ్ళీ కింద నుంచి ఇంకా కొత్త కొమ్మలు వచ్చేస్తాయి, మళ్ళీ ఫస్ట్కి వచ్చేస్తుంది.
మళ్ళీ ఫస్ట్ మళ్ళీ ఫస్ట్ ఇంకా అలా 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 కంటిన్యూ రొటేషన్ ఇక్కడి నుంచి అయిపోద్ది ఇది.
అలా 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 ఆ vigour and vitality twenty twenty five years ఉంటుంది సార్ ఆ చెట్టుకి, ఈజీగా అయిపోతుంది, పని అయిపోతుంది అంతే.
ఎవరైనా ఎవరికైనా సరే ఈజీగా అయిపోయింది, ఈజీగా పని అవుతుంది, హ్యాపీనెస్.
అందుకని మనం దీంట్లో అంజీర్లో చెట్టు మోడల్కి వెళ్ళకుండా మొక్క మోడల్కి వెళ్తాం అనమాట.
మొక్క మోల్డ్కి వెళ్ళి చెట్టు మోల్డ్కి వద్దు, చెట్టు మోల్డ్కి నిచ్చెన వేసుకొని చేసే పని లేదు.
అది చెట్టు మోడల్ ఉంది సార్. మీ అసలు నిచ్చెనలు వేయాలి. మీకు ఇంకోటి తెలుసా, మెయింటెనెన్స్ పెరుగుతుంది సార్. ఆ చెట్టుకి బోలంత బలం ఇవ్వాల్సి వస్తుంది. మీరు ఎదిగినప్పుడు మీరు ఇంత ఫుడ్ పెడితే సరిపోదు కదా.
చెట్టు ఇంత అయినప్పుడు మనకి ఇస్తూ ఉండాలి, సరిపోద్ది,
ఇప్పుడు ఈ చెట్టుకి ఎంత ఫుడ్ పెట్టినా సరిపోతుంది, ఆ చెట్టుకి ఎంత ఎంత ఫుడ్ పెట్టినా అంతే అవుట్పుట్ వస్తుంది.
అంతే వస్తుంది.
ఇప్పుడు ఒకవేళ రేపు పొద్దున్న దీనిలో లైఫ్ తగ్గింది అనిపించింది అనుకోండి సార్, నెక్స్ట్ గ్రాఫ్టింగ్ మొక్క మీరే పెట్టేసుకోండి మళ్ళీ.
పెట్టేసుకోవచ్చు, ప్లేస్ మార్చేసి పెట్టేసుకోవచ్చు.
ఎందుకంటే మీరు ఏ వన్ ఇయర్కే స్టార్ట్ అయిపోద్ది క్రాప్ మీకు.
అవునవును, మనకు కూడా
సో ఆ మొక్క పీకేసి కొత్త మొక్క పెట్టినా మీకు వన్ ఇయర్కి వచ్చేస్తుంది క్రాప్, మీకే లాస్ అవ్వదు. సో అందువల్ల అంజీరు వన్ ఆఫ్ the
తెలిసిపోద్ది మనకి. ఎక్కడైనా గ్రాఫ్టింగ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, తర్వాత ఫ్యూచర్లో
అయ్యో సార్ అంతా మీ గ్రాఫ్ట్ ఫస్ట్ మీకే ఫోన్ చేసి మీకు ఎన్ని గంటలు ఇస్తాను సార్ మొక్కలు, అది దాంట్లో అసలు ఏముంది అసలు.
ఇవ్వండి ఎవరికైనా సరే.
ఇప్పుడు మీరు అన్నట్టు మార్కెటింగ్కి వెళ్ళాలనుకోండి సార్, బ్రౌన్ టర్కీకి వెళ్ళాలన్నమాట. బ్రౌన్ టర్కీ అనే వెరైటీ ఉంటుంది, ఇది బ్రౌన్ టర్కీ వెరైటీ మొక్క అనమాట.
అవును.
ఇది ఏంటి అంటే ఎండుకాయకి పనిచేది ఇది. మళ్ళీ పండుకాయ ఎండుకాయ వేరు, ఎండుకాయ పండుకాయ వేరు. మళ్ళీ దీంట్లో ఇలా ఐదు రకాలు ఉంటాయి అనమాట. బ్రౌన్ టర్కీ అని, డయానా అని, పూణే వెరైటీ అని, తర్వాత ఇంకా వేరే వేరే వెరైటీస్ ఉంటాయి. అందులో అన్నిటికన్నా హైలైట్ డయానా. డయానాకి వెళ్ళిపోండి బ్లైండ్గా. డయానా అనుకోండి సార్, పచ్చికాయతో ప్రాబ్లం లేదు. మీరు పచ్చికాయ అమ్ముకోవాలనుకోండి ఎయిటీ రూపీస్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ వస్తుంది మీకు మార్కెట్. అదే మీరు ఎండుకాయకి వెళ్ళిపోతే మీకు nine hundred rupees work out అవుతుంది. ఫోర్ కేజెస్కి ఒక కేజీ ఎండుకాయ వస్తుంది సార్.
ఈ అసలు ఎంత చేసి ఏం సాధిద్దామని చెప్పేసి రెండు వందల యాభై ఎకరాలకి వ్యవసాయం చేసి ఏం సాధిద్దామని చెప్పేసి
ఏ సార్? సార్ ఓన్లీ ఒకటే, ఇక్కడ ఒక food mega mega food factory ఉందని తెలియాలి సార్, అంతే అంతే నాకు ఇంటెన్షన్ అది.
అంతే కదా. పెద్ద స్టోర్ ప్రతిదీ కూడా ఉన్నది, అన్నీ
ఇంకా ఇక్కడ అన్ని ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ ఉండాలి సార్, అది అన్ని ఇక్కడ ప్రాసెసింగ్ జరగాలి. రేపు అన్న రోజు మనకు ఫుడ్ క్రైసిస్ వస్తాయి మన దేశంలో.
అంత లో లో ఐటమ్స్, హై ఐటమ్స్ అన్నీ.
అన్నీ అన్ని ఫస్ట్ ఫస్ట్ నాన్ పెరిషబుల్ గుడ్స్లోకి వెళ్తాం. అంటే మినువులని, కందులని, పెసలని, తర్వాత
ఒక డిమాండ్కి మించింది ఉంటుందా, లేకుంటే అసలు డిమాండ్ అంటే ఏంటో తెలియకుండా ఉంటుందా?
డెఫినెట్లీ అంటే నేను ఫ్యూచర్లోకి వెళ్ళే కొద్దీ డిమాండ్ పెరిగినప్పుడు నేను అంత సప్లై చేయలేకపోవచ్చు సార్. ఎందుకంటే నేను సప్లై చైన్లో ఎక్కువగా రైతు మీద ఆధారపడుతున్నా.
అవును
అంటే నేను దళారుల మీద ఆధారపడితే ఎంత ఎంత కమర్షియల్గా చేయొచ్చు. స్టార్టింగ్లో నాకు ఎలా ఉంటుంది అంటే రైతు దగ్గర నుంచే ప్రొక్యూర్ చేస్తున్నా కాబట్టి కొంచెం పంట నా దగ్గర తక్కువ ఉంటుంది అనమాట.
అవును.
సో డౌన్ the line రైతులందరికీ అవగాహన వచ్చి కస్టమర్లందరికీ అవగాహన వస్తే ప్రతి రైతు నా దగ్గరికి వస్తారు.
బ్రాంచెస్ ఎక్కడ పెడదామని చెప్పేసి సుమారుగా హైదరాబాద్.
ఫస్ట్ మేజర్ అయితే హైదరాబాద్ సార్. ఫస్ట్
ఎందుకంటే
హైదరాబాద్ అయితే నేను లోకల్ సార్. ఫస్ట్ నేను దాన్ని పెట్టుకుని కంప్లీట్గా టెస్ట్ చేసుకోవడానికి నాకు ఒక ఐడియా ఉంటుంది.
ప్రజెంట్ ఇక్కడ ఉన్న ఊరు ఏది? ఇది వినుకొండ, అంటే ఏపీ కింద.
ఇది వినుకొండ ఏపీ కింద. ఏపీ అసలు నా నా సొంత ఊరు వచ్చి భీమవరం, నాది భీమవరం యాక్చువల్గా.
భీమవరం. భీమవరం తెలివితేటలు మొత్తం ఇక్కడ చూపిస్తున్నా.
అదే ఇంకా అంతే సార్. అంటే అవన్నీ ఫస్ట్ హైదరాబాద్ ఎందుకంటే టెస్టింగ్ కోసం, అదంతా బాగా నడిచింది అనుకో నెక్స్ట్ బెంగళూరు
అక్కడ ఒకటి మాట్ తీసుకొని.
మంచి ప్లేస్ తీసుకుని అక్కడ అనుకోండి నాకు కండ్ల ముందు ఉంటుంది, నేను ఏదైనా చేయాలన్నా ఏది చూడాలన్నా నాకు ఐడియా ఉంటుంది.
అవును అవును అక్కడ ముంబై
అది అయిన తర్వాత మోడల్ని రెప్లికేట్ చేస్తాను. అంటే అప్పుడు ముంబై, ఢిల్లీ, బెంగళూరు,
అక్కడతో ఫస్ట్ ఫస్ట్ అక్కడ అక్కడ పెడతారు మనం.
ఫస్ట్ అయితే హైదరాబాద్
అక్కడ సక్సెస్తోనే ఇక అది ఎక్కడెక్కడ అని చెప్పేసి అది అది అదర్వైజ్.
వెళ్తాను అనమాట. తర్వాత ఇప్పుడు ఏం చేస్తానంటే స్విగ్గీతో కూడా ఇంటిగ్రేట్ అయ్యామన్నమాట సార్.
అవును.
స్విగ్గీ, జొమాటో, తర్వాత అమెజాన్, ఫ్లిప్కార్ట్కి కూడా ఎన్రోల్ అయ్యాము. వాళ్ళ దగ్గర ఎలా చేస్తున్నాము అంటే ఇప్పుడు కొత్తగా fulfilment within thirty minutes. అంటే ఇప్పుడు స్విగ్గీలో మీరు ఆర్డర్ పెడితే మీ సరుకు థర్టీ మినిట్స్ ఇంటికి వచ్చేస్తుంది.
అవును.
సో వాడు మాకు రెండు ఆప్షన్లు ఇచ్చాడు. ఏమని చెప్పాడంటే నువ్వే డెలివరీ చేసుకుంటున్నానంటే ఒక మెథడ్, లేదు నన్నే డెలివరీ చేయమంటే ఒక మెథడ్. ఇప్పుడు నేను డెలివరీ చేసుకునేది అనుకో కస్టమర్ కొండం, ఎందుకంటే వాడికి అరగంటలో కావాలి కదా సరుకు.
అవును అవును కుదరదు.
సో వాడు వాడికి ఇంట్రెస్ట్ ఉండదు.
అవును
సో మేమేం చేస్తామంటే ఇప్పుడు వాడికి వేర్ హౌస్ లీజ్కి డబ్బులు కట్టేస్తున్నాం అనమాట.
అవును
సో మా సరుకు అంతా వాడు వేర్ హౌస్లో పెడతాం.
అవును అవును వాళ్ళు ఇక స్పీడ్ టైం అయిపోతుంది, మన దగ్గర నుంచి పోయే టైం వేస్తుంది.
సో ఆర్డర్ రాగానే వాడే ఇచ్చేస్తాడు, వాడే ఫుల్ఫిల్మెంట్ చేసేసుకుంటాడు. ఇంకా స్పీడ్
ఇప్పుడు ఆయనకి మూడు పోయిద్ది.
ఎగ్జాక్ట్లీ అండి, మూడు పోతుంది. ఇప్పుడు నా సపరేట్ ఛానల్ నాకు ఉంటుంది, ఎవడైనా కొనుక్కుని నేను పంపిస్తాను వాడికి.
అవును అవును వాస్తవం అది.
ఇప్పుడు అలా చేయలేము అట్లా.
అన్నీ చేయలేం కదా, అన్నీ చేయలేము, అంత స్పీడ్ టైం చేయలేము.
కరెక్ట్ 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 సార్.
సో మీకు ఎంతవరకు ఉంటే అంతవరకు డబ్బులు ఉంటుంది.
అది ఇంకో సైడ్ వెళ్తూ ఉంటుంది అట్లా.
ఇంకో సైడ్ ఇంకో సైడ్ అంత. ఎందుకంటే మీది ఒక ఎకరం అర ఎకరం కాదు కదా, ఎకరాల పంటలు.
కాదు కాదు, కరెక్ట్ సార్, చేయలే చేయలేము, అంత ఈజీ కూడా కాదు సార్ బేసిక్గా.
ఎకరాల పంటలు మనం మెయింటైన్ చేయలేము. అంత పబ్లిక్ ఎలా మెయింటైన్ చేయలేస్తాం? ఒక పది మందో వంద మందో వెయ్యి మంది అంటే సర్లే బాబు అట్లా అట్లా వన్ డే టూ డేస్ అంటే నమ్మకంతో నడిచింది.
అవును నడుస్తుంది. Correct correct sir.
అంతమందికి టైం అంటే.